Hi friends, ఈరోజు sridevi trendy ideasకి మీకు welcome అండి. ఈరోజు నేను వెజ్ మంచూరియా ఏ విధంగా చేయాలో, క్యాబేజ్తో వెజ్ మంచూరియా ఏ విధంగా చేస్తారో చూపిస్తాను. చాలా ఈజీ మెథడ్లోని చేసుకోవచ్చండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏమీ లేదు. క్యాబేజీ ఒకటి తీసుకోవాలి, బంగాళదుంప కావాలి, మనకి కారం, సాల్టు, గరం మసాలా పౌడర్ కావాలండి, మైదా, కార్న్ఫ్లోర్. ఒక్కొక్క స్పూను కార్న్ఫ్లోర్ ఒక స్పూను, మైదా ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. దానికి ఏ విధంగా చేయాలో ప్రాసెస్ చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే వెజ్ మంచూరియా ఏ విధంగా చేయాలో చూడండి. క్యాబేజీ మనం తీసుకున్నాను. క్యాబేజీని ఏంచి ఈ విధంగా మనం చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. చిన్న పీసెస్ తర్వాత మనం పొటాటో తీసుకున్నాను. పొటాటో బాయిల్ చేసిన పొటాటో తీసుకోవాలి. బాయిల్ చేసిన పొటాటో తీసుకొని దీనికి కావాల్సింది కారం, సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి, గరం మసాలా వేసుకోవాలి, కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ పడుతుందండి, మైదా. ఇది ఈ విధంగా పీసెస్, చిన్న పీసెస్ కట్ చేసుకుంటే మనం మిక్సీ జార్లో వేయాల్సిన లేదు. లేదు అంటే మనకి ఉండ చుట్టడానికి కష్టం అవుతుందంటే మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో వాటర్ తీసేయాలి. చూద్దాం, ఈ పీసెస్ ఎంత ఎంత చిన్న కట్ చేసుకొని మనం రౌండ్ ఏ విధంగా మనం మిక్స్ చేసుకోవాలో చూడండి. మనకి పొటాటో అనేది కంపల్సరీ అండి. పొటాటో ఎందుకు వేస్తామంటే మనం దాని బైండింగ్కి చాలా మనకి ఉపయోగపడుతుంది. మనకి బాయిల్ చేసిన కాల్ పడుతుంది చూసారు కదండి. బాయిల్ చేసిన పొటాటో తీసుకొని మనం దీన్ని మెత్తగా చేసుకొని దీంట్లో మిక్స్ చేసుకోవాలి.
ఎందుకు చూడాలి? తనకు కొడుకు పుడతాడని, వాడి పేరు అభిషిక్త భార్గవ్ అని, వాడి కోసం ఏబి అనే కంపెనీ క్లోజ్ చేయించిన మీ నాన్న ఒక మామూలు మనిషి. ఏం చేయగలడు?
పొటాటో మిక్స్ చేసుకోవాలండి. దీంట్లోని పొటాటో మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి మనం సాల్టు,
I already
కిందకి పెట్టి సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోండి, కారం వేసుకోవాలి.
నా కొడుకు కంటే తెలివైన వాడు ఇంకా చాలా మంది ఉండొచ్చు. కానీ వాడికంటే కరుణ ఉన్నవాడు మాత్రం ఖచ్చితంగా
ఇది మిక్స్ చేసుకోండి.
50,000 ఎంప్లాయీస్ని చూసావంటే మనిషి అంటే ఎంత ప్రేమ ఉండాలి.
ఇది బాగా మిక్స్ అవ్వాలండి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత
వాడు జనం మధ్యలో పెరిగిన రాజు, కూలీల మధ్య
శిరీష ఇది కొంచెం 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్
పెద్ద కొడుకు కృష్ణవేణి, కర్ణుడు, నేను ఇచ్చిన అభిషిక్త భార్గవ్.
గరం మసాలా అండి. ఇది
అతన్ని సీఈఓగా నామినేట్ చేస్తూ ఓటింగ్ స్టార్ట్ చేస్తున్నాను.
మొదటి ఓటు నాది.
రెండో ఓటు నాది.
కిందకి కింద దించు. 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని, పిల్లలు సెలవుల్లోని స్నాక్స్ తినడానికి చాలా ఇష్టపడతారు. దీన్ని స్నాక్ ఐటెం కింద పనికొస్తుంది మనకి. దీంట్లోని మనకి బిర్యానీతోని రైస్తో కూడా తినడానికి చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇది
నేనే తప్పు చేయలేదు. ఒకే శిక్ష
కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్ వేసుకొని తర్వాత ఒక 2 స్పూన్స్ మైదా వేసుకోవాలి. మధ్యలో
నువ్వు CEO.
చూసారు కదండి, ఈ విధంగా రౌండ్గా మనం పెట్టుకున్నాం. ఇప్పుడు దీంట్లోనే మనం ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ ఈ విధంగా వేసుకొని జస్ట్ కలుపుకుంటే ఈ బ్రౌన్ కలర్లో వేగాలి మనకి. మరీ బ్లాక్ అయిపోవసరం లేదు, ఈ బ్రౌన్ వేగితే సరిపోతుంది. సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెడితే మనకి ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయాక చూసారు కదండి, ఈ బ్రౌన్ మొత్తం అన్ని వైపులా మనకి ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం తీసేసుకోవచ్చు. చూసారు కదండి, ఇప్పుడు ఒక మనం జాలీలోని వేసుకొని మనం ఇవంతా ఒక్కసారి మళ్ళీ సాసెస్ మొత్తం అన్నీ అయ్యాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఇది జస్ట్ సిమ్లో ఉంచుకొని ఒక 5 మినిట్స్ వదిలేయాలండి అలాగా, లేకపోతే అది ఇదైపోతుంది, ఊడిపోతుంది. ఇప్పుడు ఇది కూడా అన్నీ బ్రౌన్ కలర్లో అయిపోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనకి ఫ్రై అయిపోతుందండి. మనం ఇంట్లో చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా మన ఒక్క అర కేజీ క్యాబేజీ తీసుకొని చేసుకుంటే చాలా వస్తాయండి. ఒక 3 ప్లేట్స్ అలా వస్తాయి మనకి. అదే కొనుక్కుంటే మనకి 200 300 పెట్టి తీసుకోవాలి. చూసి ఇవన్నీ ఫ్రై అయ్యాక మీకు చూపిస్తాను. చూసారు కదండి, ఈ విధంగా బ్రౌన్గా మనకి ఫ్రై అయిపోతే సరిపోతుంది. మీకు ఏ విధంగా ఫ్రై అవ్వకపోతే మటుకు కొంచెం కార్న్ఫ్లోర్తో కూడా ఫ్రై చేసుకోవచ్చు. మనం కార్న్ఫ్లోర్ కొంచెం దానికి రౌండ్గా దానికి టచ్అప్ చేసి చేసుకోవచ్చు. ఈ విధంగా ఆనియన్స్ కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ కట్ చేసుకొని కొంచెం 2 స్పూన్స్ ఆయిల్ వేసి, మనం ఆయిల్ ఫ్రై చేసిన దాంట్లోనే కొంచెం ఆయిల్ మిగులుతుంది కదండి, దాంట్లోనే మనం ఆయిల్ తీసేసి మిగతా ఆయిల్లోని కొంచెం ఆయిల్ పెట్టుకొని 2 స్పూన్స్ దాంట్లోని ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ పెట్టాలండి. తర్వాత మనం సోయా సాస్ కావాలి దీనికి, కొంచెం ఒక హాఫ్ స్పూన్ సోయా సాస్ వేసుకొని, ఎక్కువ వేసుకోకూడదండి సోయా సాస్, జస్ట్ టేస్ట్ కోసం వేసుకోవడమే. సోయా సాస్ వేసిన తర్వాత జస్ట్ వెనిగర్ వేయాలి. ఒక్క చిన్న స్పూన్తో, హాఫ్ స్పూన్తో వెనిగర్ వేయాలండి. వెనిగర్ వేసామా తర్వాత చిల్లీ సాస్ వేయాలండి. ఒక 1 స్పూన్ చిల్లీ సాస్ వేయాలి.
1 స్పూన్ చిల్లీ సాస్ వేసాం. ఇప్పుడు ఫ్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లోనే మనం టమాటా సాస్ వేసుకోవాలి. చూసారు కదండి, ఒక 5 స్పూన్స్ దాకా టమాటా సాస్ వేసాను నేను. ఈ విధంగా మనకి రెడీ అయిపోతుంది. మనం ఇప్పుడు హైలో పెట్టుకోవాలి. ఇప్పుడు హైలో పెట్టుకొని ఇది 1 మినిట్ ఇది అయిన తర్వాత 1 మినిట్లో దీన్ని టచ్అప్ చేసుకోవడమే. మనం ఈ ఫ్రై చేసిన వెజ్ మంచూరియా మనం వేసేయడమే. దీంట్లో ఓన్లీ క్యాబేజీ కాకుండా క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇది ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి వెజ్ మంచూరియా రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఏం మసాలా పౌడర్లు ఏం వేయాల్సిన లేదండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకోవడమే, అయిపోయింది వెజ్ మంచూరియా. ప్లేట్లో తీసుకొని మీకు చూపిస్తాను, డిష్ అవుట్ చేస్తాను. ఎంతో టేస్టీ అయిన వెజ్ మంచూరియా మనకి రెడీ అయిపోయిందండి. చూసారు కదా. Subscribe my channel Sridevi Trendy Ideas.